శ్రీకాకుళంలో ఉన్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీ డిస్టెన్స్ సెంటర్ ను తిరిగి యథావిధిగా కొనసాగించాలని కోరుతూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో శ్రీకాకుళం నగరంలో గల ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ఉన్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీ స్టడీ సెంటర్ వద్ద విద్యార్థులు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు సుబ్రహ్మణ్యం, సురేష్, మురళి, జగన్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సెకండ్ ఇయర్ డిస్టెన్స్లో చదువుతూ ఉన్నాను ఆంధ్ర యూనివర్సిటీ. అయితే ఈరోజు శ్రీకాకుళంలో ఉన్నటువంటి మన ఏదైతే ఆర్ట్స్ కాలేజీలో స్టడీ సెంటర్ ఉందో దాన్ని ఎత్తేయాలని చూస్తూ ఉన్నారు. అలాగే శ్రీకాకుళంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది ఎగ్జామ్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో దాంట్లో పదిహేడు మంది టీ నాన్ టీచింగ్ స్టాఫ్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఏయూ అంటే ఆంధ్ర యూనివర్సిటీ వచ్చేయాలని చెప్పి వీసీ గారు లెటర్ ఇవ్వడం జరిగింది. ఇలా అయితే మాకు భవిష్యత్తులో ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది అందదు. గతంలో ఇవి పెట్టడానికి కారణం కూడాను ఇక్కడ ఉన్నటువంటి ఫీజులు ఎప్పుడు కట్టాలి, ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి, దాని పరిస్థితి ఏంటి, టైం టేబుల్ ఏంటి, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ చెప్పడం కోసం మాకు ఈ స్టడీ సెంటర్స్ ఏర్పాటు చేస్తే ఈ తరుణంలో వీళ్ళు స్టడీ సెంటర్ని మూసేయాలని చూస్తూ ఉన్నారు. ఏవైనా తప్పులుంటే ఆ స్టా స్టాఫ్ను మార్చాలి తప్ప స్టడీ అలాంటిది స్టడీ సెంటర్స్ ఎత్తేసే పరిస్థితి చేయొద్దు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడాను ఇదే పరిస్థితి జరుగుతూ ఉంది. ఒకవేళ మాకు స్టడీ సెంటర్స్ కానీ కొనసాగించకపోతే మేము భవిష్యత్తులో విద్యార్థులతో పాటుగా అన్ని విద్యార్థి సంఘాలను కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఆందోళన దిగుతూ ఉన్నాం. ఈ రోజు ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఈ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కూడా వాల్యూ ఇవ్వాలని చెప్పేసి, అలాగే డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో చదువుతున్న విద్యార్థులకు కూడా సరైన సదుపాయాలు కల్పించాలి, అలాగే స్టడీ సెంటర్స్ కొనసాగించాలని చెప్పేసి కూడా ఈ విద్యార్థులుగా మేము కోరుకుంటూ ఉన్నాం.
నా మహిళ దగ్గర.
అంటే ఇప్పటి వరకు మేమైతే చదువుకోలేదండి. మాకైతే టెన్త్‌లో మ్యారేజ్ అయ్యాక మేము ఆపేసామనమాట. మాకు చాలా అంటే పెళ్ళయ్యాక ప్రాబ్లమ్స్ వల్ల మేము ఇప్పటివరకు చదువుకోలేకపోయాం. కానీ ఇక్కడ ఒక సెంటర్ ఉంది మా కోసం, అంటే మాలాంటి వాళ్ళ కోసం అయితే చాలా యూజ్ అవుతుందని తెలిసిందింకా.
నాకు క్లీనప్ అడుగుతుంది. మీరు తీసిన వీడియో పంపించండి.
సో, ఇంత అంటే చాలా మంది అన్నారు, "పెళ్ళయ్యాక చదువేంటి? ఈ ఏజ్‌లో మీకు అవసరమా? మీరిప్పుడు ఏం చేస్తారు?" అనే వాళ్ళు కూడా మాకు చాలా మందున్నారు. ఇప్పుడు కూడా మాకు అంటే ఏదైనా ఒక చిన్న అవకాశం వచ్చింది అని అనుకోని మేము ఇక్కడికొచ్చాం. అంటే ఇక్కడ యూనివర్సిటీ ఉంది మాలాంటి వాళ్ళ కోసం అని తెలిసిందనమాట. సో, ఒకసారి జాయిన్ అవుదాం. ఏదైనా సరే మాకు అంటూ ఒక అవకాశం ఇచ్చారు కదా! అనేసి మేము వచ్చాం. ఇక్కడ వాళ్ళ సపోర్ట్ కూడా మాకు చాలా బాగా చేస్తున్నారనమాట. క్లాసెస్ అవని ఇంక ఏదైనా మాకు ఏ చిన్న అంటే ఏ టైమ్ అయినా ఫోను చేసి మాకు ఏ చిన్న డౌట్స్ ఉన్నాయి, ఇలా అంటే ప్రతి ఒక్క డౌట్ మాకు క్లారిఫై చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నుంచి స్టాఫ్ మరి వైజాగ్ అంటూ వెళ్ళిపోయారనుకోండి, మాకు చాలా ఇబ్బందిగా ఉంటది. మేము లోకల్ వాళ్ళం ఫ్యామిలీతో ఉంటాం కదా! మేము వైజాగ్ ఎళ్లి రావాలంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంటదండి. ఆహ్, సో, ఈ ఇక్కడ స్టాఫ్‌నయితే దయచేసి పంపించొద్దండి. మాకైతే మాలాంటి వాళ్ళు కూడా చాలా మందికి యూజ్ ఉంటది కాబట్టి.
ఆ!
ఇక్కడ ఒక శ్రీకాకుళం జిల్లాకే లేదు.
అది ఇక్కడంటే మాకు మాలాంటి వాళ్ళందరికీ యూజ్ అవుతుంది కాబట్టి మీరు ఇక్కడ దయచేసి మీ స్టాఫ్‌నయితే పంపించొద్దండి. మేమైతే చాలా ఇబ్బంది పడతాం. అందుకని గుర్తించండి. మాలాంటి వాళ్ళకి కొంచెం సహకరించండి.
ఆ! ఆ!
అంతేనండి ఇంకా.